సార్, ఇప్పుడు చాలా మంది గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు. లైక్ ఏదైనా తిన్నా కూడా అరగట్లేదని చెప్పి ఇంకా 40-50 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి చాలా మంది దగ్గర వింటున్నాము. అండ్ తిన్న వెంటనే పడుకొని మళ్ళీ గ్యాస్ ట్రబుల్, గుండెపోటులాగా ఉంది అని అంటారు కొంతమంది. మసాలా ఐటమ్స్ తింటారు. ఇంకొంతమంది ఏంటంటే ఇప్పుడు తేనెటి పానీయం అంటారు, ఇప్పుడు చాయ్ అని చెప్పి కాఫీలని ఎక్కువ తాగుతారు స్త్రీలు. సో దానివల్ల కూడా గ్యాస్ ట్రబుల్ ఏమైనా వస్తుందా సార్?
ఇప్పుడు శరీర తత్వంలో మనకు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నీటి వినియోగం గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ మనం లేవగానే ఒక 2 గ్లాసుల వేడి నీళ్ళు తాగాలి. తాగిన తర్వాతనే ఇంకో కార్యక్రమం. ఈరోజు ఏం చేస్తున్నారంటే మనం చేయవలసిన పని చేయక చేయకూడని పని చేస్తున్నారు. ఈరోజు ఏం చేస్తారంటే రకరకాల బాటిల్ ఉంటాయి, వానికి దప్పిక కాగానే ఇట్లా బాటిల్ లేపి తాగుతుంటాడు. అట్లా కాకుండా ఒక గ్లాస్ పెట్టుకొని ఆ గ్లాస్లో మంచిగా. ఇంకొకటి ఏంటంటే భోజనానికి అర్ధగంట ముందు నీళ్ళు తాగొద్దు, భోజనం తర్వాత అర్ధగంట దాకా. ఫస్ట్ మా గురువుగారు చెప్పింది అది. ఇప్పుడు భోజనం చేసుకుంటే చాలామంది ఏం చేస్తారంటే ఒక ముద్ద ఒక గ్లాస్ నీళ్ళు, ఆటోమేటిక్గా ఇది ఏంటంటే రెండు ఫామ్ అయిపోయి లిక్విడ్ లిక్విడ్గా ఏర్పడి అది ఏమైందంటే గ్యాస్ ట్రబుల్కి దారితీస్తుంది. ఇంకొకటి ఏంటంటే తొండ ముదిరితే ఊసరు వేలని ఒక శాస్త్రం ఉంది. అయితే ఈ గ్యాస్ ట్రబుల్తో స్టార్ట్ అయినది గుండెపోటుతో అంతమవుతుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడే 200 గ్రాముల ఓమ, 30 గ్రాముల నలుపు కనుక మిక్సీ చేసుకొని రాత్రిపూట అన్నం తిని పండుకునేటప్పుడు 2 చెంచాలు గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని కనుక తాగితే 100% గ్యాస్ ట్రబుల్ పోతుంది. ఇంకొక విషయం ఏంటంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్లకు, ఆకలి కాని వాళ్లకు రకరకాలుగా అంటే వాయు రూపంలో వస్తుంటాయి. అయితే వాళ్ళు ఏం చేయాల్సింది ఏంటంటే చేయవలసింది ప్రతి శనివారము ఆదివారము ఖాళీగా ఉన్న రోజు రాత్రి మేము మా దగ్గర వంటామృతం దొరుకుతుంది. వంటామృతం అనేది అది ఒక ప్రక్రియ ద్వారా తయారు చేయిస్తాం. దాన్ని ఏం చేయాలంటే రాత్రి ఒక టీ గ్లాసు మజ్జిగల ఓ 2 చెంచాలు వేసి అట్లా హోల్డ్లో పెట్టి ఉదయం లేచి టంగ్ క్లీన్ చేయగానే ఒక గ్లాసులో చెంచాతో కలిపి తీసుకోవాలి. తీసుకుంటే ఇమ్మీడియట్గా 2 సార్లు కడుపు క్లీన్ అయిపోతుంది. అప్పుడు ఎలాంటి గ్యాస్ ట్రబుల్ కూడా మీకు ఒక 4-5 రోజుల దాకా గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదు. ఎప్పటికైనా ఆహార నియమాలన్నీ కరెక్ట్ ఉండాలి. మనం టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి. అదే దాంట్లో ఎక్కువ పీచు పదార్థాలు ఉండే విధంగా ఇప్పుడు లిక్విడ్ లిక్విడ్గా మొత్తం లిక్విడే తీసుకొని దాంట్లో విషపూరితమైనది తీసుకుంటే ఆటోమేటిక్గా ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, మనం తాగాల్సిన టీలు ఏంటంటే గులాబీ టీ తాగాలి వాస్తవంగా.
గులాబీ టీ.
గులాబీ టీ ఎవరు తాగట్లేదు. ఇంకొకటి ఏంటంటే గోంగూర టీ తాగాలి.
గోంగూర.
గోంగూర పూలు ఇది ప్రపంచ మార్కెట్ని శాసిస్తుంది. ఇది అన్ని ఎవరికి తెలియని విషయం.
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే దానివల్ల ఏంటంటే శరీర శక్తి పెరుగుతుంది, గ్యాస్ ట్రబుల్, అల్సర్, పేగుపూత అన్నీ పోతాయి.
సార్ ఇప్పుడు గోంగూర అన్నది చాలా మంది వంటకి సంబంధించి వాడతారు, పచ్చడని ఇట్లా.
గోంగూర పూలు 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 పువ్వు రూపంలో కాయ ఇంతలా పూలు, గోంగూర పూలు ఉంటాయి.
పువ్వుతో కూడా వైద్యం.
ఆ పూలను ఏంటంటే అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి 2 గ్లాసులు నీళ్ళు పోసి బాగా బాయిల్ చేసి ఒక గ్లాస్ అవుతుంది. అది అందులో వేసి దాంట్లో గిట్ట తాటి బెల్లము
కొంచెం పులుపు వగరుగా ఉంటుంది కదా సార్?
చాలా పుల్ల పుల్లగా ఎక్సలెంట్గా ఉంటుంది. అది కనుక చాలా, నేను ప్రతిరోజు 4 సార్లు టీ తాగుతాను దాంతో. మాకు ఎలాంటి గ్యాస్ ట్రబుల్ ఉండదు, మాకు ఎలాంటి పేగుపూత ఉండదు, ఎలాంటి అల్సర్లు బీపీలు ఉండవు. అట్లా
చాలా మంది ఇప్పుడు పేగు పూతలాగా ఉందని చెప్పి ఏమైనా తిన్నా తాగినా అసలు తొందరగా తేపు రావట్లేదు.
పేగుపూత అన్నిటికీ పరిష్కారం. ఇంకొకటి ఏంటంటే పాపరకాయ లేహ్యం అని ఉంటుంది. ఇది ఏంటంటే చిన్నది, ఇంత అట్లా నాలుక మీద పెట్టుకొని రాత్రి అన్నం తిని పండుకునేటప్పుడు గిన్నె నీళ్ళ చేదుగా ఉంటుంది. ఇది ఆవు నెయ్యి ప్లస్ ఆముదము ప్లస్ దీంతో పాలతో పాలు పోసి కూడా దాన్ని బాయిల్ చేస్తారు. పాపరకాయ అంటే చేదు పుచ్చకాయలు ఉంటాయి, దాన్ని గినక రసం తీసి ఆ రసాన్ని తగిన పాలలో గినక చేస్తే, ఇది మేము ప్రతి సంవత్సరం దాదాపు 30 కేజీల నుంచి 50 కేజీలు తయారు చేసి పెట్టుకుంటాం. చిన్న చిన్న డబ్బాలలో కొంతనే 5 గ్రామ్స్ అంతా ఇస్తాము. అది ఏంటంటే ఒక నెల రోజులు 2 నెలలు వస్తుంది అనమాట. అది తక్కువ కాస్ట్కు, అది పేదోడి పాలిట వరం అనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి శరీర శుద్ధి అనేది చేసుకొని మంచి టైంలో భోజనం చేసి భోజనానికి నీటి వినియోగం గురించి తెలుసుకొని కరెక్ట్ కనుక దాన్ని ఆచరిస్తే ఎలాంటి గ్యాస్ ట్రబుల్ రాదు.
అసలు నీళ్ళు అన్నది ఎన్ని లీటర్లు తాగితే మంచిది సార్ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు?
ఎన్ని లీటర్లని కాదు, మనకేంటంటే జనరల్గా ఇప్పుడంటే లీటర్లని కొలుసుకుంటున్నాము. ఇంతకుముందు కొలిసేది ఎక్కడిది, ఆ చెలిమెలు అని ఉండే మట్టిని కనుక ఇట్లా తీస్తే ఇప్పుడు పొలం దగ్గరికి వెళ్తారు, వాటి దూపు అవుతుంది, ఏదో ఉసుక చెలిమెలు అని ఉంటాయి. ఆ ఉసుక నాటి ఇటు పక్క కంటే ఆ వాటర్ వస్తుంది, ఆ వాటర్ అద్భుతమైన వాటర్ అది. ఇట్లా దోశలతో ఒక 4 దోశలు తాగగానే 5 దోశలు తాగగానే మంచి ఇట్లా ఇట్లా తల వంగి తాగుతారు కాబట్టి ఎక్సలెంట్గా అది. ఏంటంటే భోజనానికి ముందు, భోజనం తర్వాత అర్ధగంట తర్వాత ఎవరు కూడా ఇక్కడ భోజనం పెట్టుకొని వాటర్ ఇప్పుడు మనకు లేక ప్లాస్టిక్ డబ్బాలు అక్కడ వెనకటి రోజుల్లో లేవు. వాడు భోజనానికంటే ముందు అక్కడికి బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని రావాలి. ఆ బావి ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ ఉంటుంది, వీడు తినేది ఒక అర కిలోమీటర్ ఉంటుంది.
ఆ నడవడం వల్ల మనకు కొంచెం జీర్ణం అన్నది అవుతుంది.
ఆ నడవడం వల్ల వచ్చి ఆ భోజనం చేస్తాడు. ఆ భోజనం చేసిన తర్వాత జరసేపు కూర్చొని అటో ఇటు తిరుగుతాడు. తిరిగినాక ఒక అర్ధ గంట తర్వాత గంట తర్వాత దప్పికేస్తే అప్పుడు పోయి తాగేది. ఈ కొలమానం అసలు వాస్తవంగా లేదు. ఎప్పుడు దూపైతే అప్పుడు ఒక 4-5 దోశలతో నీళ్ళు తాగేది. ఇప్పుడు వచ్చిన ఈ లీటర్ బాటిల్లో ఈ వైద్యం అనేది కూడా ఇప్పుడే వచ్చింది.
చాలా మంది ఇప్పుడు నీళ్లు తాగడం అన్నది కూడా మానేశారు.
ఈ వైద్యం ఏంటంటే అలా ఇప్పుడు ఇంగ్లీష్ మందులు ఎప్పుడు వచ్చినాయి? ఓ 150 సంవత్సరాలు, 180 సంవత్సరాలు. ఈ పురాతన కాలంలో ఈ కొలతలు లేవు, ఈ 30 ml లేదు, 60 ml లేదు. అంటే ఒక క్వాంటిటీ అనేది ఉండేది. ఆగే ఇంత కాస్తంత తీసుకో అనేది. ఇట్లా చిటికెడు, 3 చిటికలు, ఈ చిటికెడు అంటే ఈ 3 ఏళ్లతో ఎంత వస్తే అంత అది మందు. ఈరోజు కిలోలు కిలోలు ఇచ్చినా కూడా తగ్గే పరిస్థితి లేదంటే ఈరోజు శరీరతత్వం అనేది బలహీనమైపోయింది. ఇప్పుడు నాణ్యతమైన ఫుడ్ లేక, మనం తీసుకునే ఆ ఉన్న ఆహారం కూడా సరైన టైంలో తినక, విషపూరితమైన ఆహారాలు తిని, ఇప్పుడు పిజ్జా బర్గర్లు అసలు రకరకాలుగా ఈ పానీపూరిలో వేసే రసం ఇంతకుముందు చింతపండును పిసికి ఆ చింతపండు రసంతో చేసేది. ఈరోజు ఎవరు చేయట్లేదు. ప్యాకెట్ ఫుడ్ ఆడు ప్యాకెట్ తెస్తాడు, అందులో నీళ్ళు వేస్తాడు, కలుపుతాడు.
అన్ని ఇన్స్టాంట్ వచ్చేస్తున్నాయి. సో దానివల్ల ఈజీగా ఉంటుందని అలా.
ఆ ఇన్స్టెంట్లో ఏం కలుపుతారు, అది నిల్వ ఉండడానికి రకరకాలుగా వాని స్టోరేజ్ కోసం రకరకాల కలుపుతారు. అవి కూడా మనకు ఏంటంటే గ్యాస్ ట్రబుల్కు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు పసుపు కానీ కారం కానీ ఏది కూడా కల్తీ. మసాలా పౌడర్లు అమ్ముతారు, మసాలా పౌడర్లు కల్తీ. కాబట్టి ఇలాంటివన్నీ కల్తీ అవన్నీ తీసుకొని గ్యాస్ ట్రబుల్కు చేసుకుంటారు. కానీ కరెక్ట్ కనుక టైం టు టైం భోజనం చేసి మంచి నీటి వినియోగం గురించి ఫస్ట్ నేర్చుకోవాలి. కాబట్టి ఇవన్నీ నేర్చుకుంటే 100%గా సంపూర్ణ ఆరోగ్యం ఉండడం. మన జీవన విధానం 100 సంవత్సరాలు కాదు, 100 సంవత్సరాల పైగా. ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూసిన ఒక మహానుభావు ఉంది, 114 సంవత్సరాల వ్యక్తి కూర్చొని ఆ యోగా ఎట్లా చేయాలి, ఏం తీసుకోవాలి, ఏందని చెప్తుండు. ఎంత ఫిట్నెస్ ఉన్నాడంటే అట్లా ఫిట్నెస్. మా గురుగారు కూడా 94 సంవత్సరాలు జీవించాడు. అట్లా అంటే ఈ విధంగా మనం ఏంటంటే మంచిని కోల్పోయి చెడుని ఆకర్షిస్తున్నాం. అట్లా ఈరోజు పిజ్జా బర్గర్ల పరిస్థితి ఏంది, అది ఎట్లా తయారు చేస్తారు ఎవరికైనా తెలుసా? అన్నం తినంగానే ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తినొద్దు. అంటే ఇవన్నీ కొన్ని నియమాలు పాటిస్తే ఆ గ్యాస్ ట్రబుల్ అలసలు రాదు. టైం టు టైం భోజనం చేయాలి. ఉదయం తిని వెళ్తే సాయంత్రం 6 గంటలకు ఆకలి అయితే బిర్యానీ తింటాడు.
అంటే ఇప్పుడు ఆ పెరుగుకి నాన్ వెజ్కి పడదంటారా సార్?
ఎట్టి పరిస్థితిలో నాన్ వెజ్ తిన్న రోజు పెరుగు తినొద్దు, మజ్జిగ తినొద్దు, ఆ రోజు మొత్తం తాగొద్దు. తింటే మాంసాహారం తినాలి, తింటే మజ్జిగతో తినాలి. అంటే ఈ రెండు ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ యూట్యూబ్ ఛానళ్ళ కోసము వాడు చేపల కూర పెరుగు పోసి వంతుండు. ఎంత విరుద్ధ ఆహారం అసలు. వాస్తవంగా చేపలు తిన రోజు మా అమ్మ అయితే ఆ రోజు పాలు పెరుగున్నా కూడా రేపటికి పోస్తా కానీ తినొద్దు బిడ్డ అనేది. అంటే మనం పెద్దలు మనకు చెప్పేటోళ్ళు లేరు, పిల్లలు ఏమో
దానివల్ల కూడా గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుందా సార్, కర్డ్ వల్ల?
ఆటోమేటిక్గా అసలు క్యాన్సర్లు వచ్చేది దేనికి?
ఓకే.
ఇట్లాంటి విషాహారమే. విషతుల్య ఆహారమా అమృత ఆహారం అని తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడు మనిషి శతజీవన ఆరోగ్య ప్రయాణం 100 సంవత్సరాలు జీవించే అవకాశాలు ఉంటాయి. అసలు మనకు చెప్పేటోడు లేడు, వినేటోడు లేడు.